హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను ఈ వీడియోలో. ఈ షాప్ ఎక్కడుందంటే కమల్స్ పక్కన, అలాగే శ్రీమాధురి షాపింగ్ మాల్ ఉంటుంది, దానికి అపోజిట్లో ఉంది. అర్చన శారీస్ అండ్ బొటిక్ అని ఉంటుందండి నేమ్. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. అన్ని ట్రెండింగ్ శారీస్, అన్నీ ఒకదానికొకటి ఏది తీసుకోవాలో కూడా అర్థం కాలేదు, అంత బాగున్నాయి. ఈ పీచ్ కలర్ కనిపిస్తుంది కదా, అది ఇప్పుడు ట్రెండింగ్ అంట. ఇది చా ఈ స్మూత్గా ఉంది ఈ క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది మనకు ఆఫర్లో. ఆషాఢం ఆఫర్ నడుస్తుంది కదా. ఒక చేయిలో ఫోన్ పట్టుకొని ఇలా చూ తీయడం కొంచెం కష్టమైంది. ఈ శారీ అయితే డిఫరెంట్గా ఉంది. కింది సైడ్ మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం. ఫోర్టీన్ నైంటీ ఉంది ఇది. ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉందంట శారీ. దీని ప్రైస్ ఎయిటీన్ టెన్ అండి. Actual price twenty five hundred ఉంది. ఇది కూడా ఏదో టిష్యూ పట్టు టైప్ అంట. Seventeen ninety, one seven nine zero. ఇవన్నీ కూడా క్లాత్ బాగానే ఉంది, స్మూత్గా ఉంది క్లాత్, బాగుంది. థర్టీ వన్ అనేది ఫిఫ్టీన్ ఫిఫ్టీ, అంటే హాఫ్ అమౌంట్ అన్నమాట. రేట్లో హాఫ్కి వస్తుంది ఈ శారీ. ఇంకా చాలా ఉన్నాయి. ఇది టవర్ సర్కిల్కి వెళ్ళేటప్పుడు ఉంటుందండి. కమల్స్ తెలుసు కదా మీకు, కమల్ సెలెక్షన్ తెలిసిన వాళ్ళకి దాని పక్కనే ఉంటుంది. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉందండి శారీ. బ్లౌజ్ మనకి మొత్తం కాంట్రాస్ట్ ఇచ్చారు, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంక ఈ శారీ కూడా చాలా బాగుంది. లైట్ లెమన్ లెమన్ ఎల్లో కలర్కి ఇది కూడా పింక్ లాంటిది వచ్చారు, లైట్ పింక్. ఇదైతే ట్రెండింగ్లో ఉండిందండి. త్రీ బార్డర్స్ వచ్చాయి, three colours, green, light blue, అలాగే పింక్ బార్డర్ వచ్చింది. ఇది క్రీమ్ కలర్ శారీ. ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్కి చాలా బాగుంటుందండి. ఇదైతే ఇంకా సూపర్ కలర్ కాంబినేషన్, ఎక్కువగా ఇలా రాదు కదా, పింక్ అండ్ బ్లూ.
ఈ బాలనాగమ్మ కలర్ పింక్ అంటారు కదా, దానికి బ్లూ కలర్ వచ్చింది. అది చాలా బాగుంది ఆ క్లాత్ కూడా మెత్తగా. అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా మీకు సెల్ఫ్లో, అవన్నీ హల్దీ ఫంక్షన్ కోసం అంట. ఈ శారీ కూడా చాలా బాగుందండి. థిక్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్. చాలా రిచ్ పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చారు. ఇదేమో గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ వచ్చింది బార్డర్. ఇది ఎల్లోకి రెడ్. హల్దీ ఫంక్షన్స్కి ఇంకేమైనా ఫ్రైడే కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇది ఎయిటీన్ థర్టీ ఫైవ్ గ్రీన్ కలర్ది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. చూడండి, పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంది కదా, సిల్వర్ అండ్ పర్పుల్ కాంబినేషన్. చీర మొత్తం అలాగే ఓవరాల్ వస్తుందని అన్ని బూటీస్ లాగా వచ్చింది చీర మొత్తం. ఫోర్టీన్ ఫిఫ్టీ అండి ఇది. ఎయిటీన్ ట్వంటీది ఫోర్టీన్ ఫిఫ్టీ. ఎల్లో చీర ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్. ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఇట్లా సపరేట్గా వస్తుందట అండి. గ్రీన్ శారీకి బ్లౌజ్ చెక్స్ వచ్చింది చూసారా, బ్లూ కలర్. దీనికి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది చెక్స్లో. దీని ప్రైస్ చూద్దాం, ట్వెల్వ్ హండ్రెడ్. ఇది శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. పర్పుల్ది ఎలా వచ్చిందని అడిగితే చీర మొత్తం అలాగే ఉంటుంది, మనకి బ్లౌజ్ మాత్రం సూపర్గా వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత రిచ్గా వచ్చిందో చూసారా. ఇంకా చాలా పెద్దగా కూడా వచ్చింది బ్లౌజ్ పీస్ అనేది. వాళ్ళు చాలా ఓపికగా చూపించారండి. అంటే చాలా బాగా చూ చూపించారన్నమాట, ఏం విసుగు పడకుండా. నాకైతే ఈ శారీలో బ్లౌజ్ అనేది బాగా నచ్చిందండి.
మీరు షాపింగ్ వెళ్ళినప్పుడు ఇలాగే అన్నీ చూసి సెలెక్ట్ చేస్తారా? ఏమైనా కొన్ని చూసి ఆహ్, ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది. అందులో సెలెక్ట్ చేసుకుంటారా? నేనైతే ఎక్కువ చూపించమనండి. వీళ్ళే చూపించారు. ఎప్పటికైనా ఒక ఫైవ్, సిక్స్ చూసేసి అందులో ఒకటి తీసుకొనొస్తాను. కానీ వాళ్ళే చూడండి మేడం, చూడండి మేడం అని చూయించారు. ఇది కూడా బావుంది. Green colour. Parrot green sari. ఈ యెల్లో అయితే చాలా స్మూత్‌గా ఉండింది క్లాత్. గ్రీన్ కూడా గ్రీన్‌కి రెడ్ కాంబినేషన్ ఎప్పుడైనా చాలా బావుంటుంది కదా! అట్రాక్టివ్‌గా. అన్ని శారీస్ బానే ఉన్నాయి. నేనే ఇలాంటి స్మూత్ క్లాత్ చూపించమన్నానండి నాకిష్టమని. సో, వాళ్ళ ఆ ప్యాటర్నే ఎక్కువ చూపించారు. ఇది twelve hundred. Blue and silver కలర్‌లో వచ్చింది. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్‌లో ఉంటుందండి శారీ. అది మా అమ్మ తీసుకుందండి blue colour. Blue and silver. Okay అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ టైం షాపింగ్‌కి వెళ్ళినప్పుడు ఇంకా క్లియర్‌గా తీయడానికి ట్రై చేస్తానండి. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. ఒకదానికొకటి డిఫరెంట్‌గా, డిఫరెంట్ కలర్స్‌తో, డిఫరెంట్ ప్యాటర్న్స్‌తో చాలా బాగున్నాయి. మేము సింపుల్ మోడల్‌లో చూపించమన్నాం. సో, సింపుల్‌వి చూపించారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. మీరు ఒకవేళ కరీంనగర్‌లో దగ్గరలో ఉన్నట్లయితే ఈ షాప్‌కి ఖచ్చితంగా రండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూడండి. Thank you.